కావచ్చు కానీ ఎవరైనా ఉండాలి, కానీ ఓపెన్ చేసి ఉండాలి. ఇది విద్యా సంవత్సరము, అందులో అటెండర్ అని ఉండాలి. అటెండర్ లేకపోతే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
వెంటనే సస్పెండ్ చేయాలి. సమయపాలన పాటించని ఎంఈఓను వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తున్న ఎంఈఓను వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
ఎంఆర్సీ సిబ్బందిని వెంటనే మధ్యాహ్నం అయినా కూడా ఎంఆర్సీ ఆఫీసులో లేని ఉద్యోగులను వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
ఎంఆర్సీ ఉద్యోగులను వెంటనే తొలగించాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
విధుల నుండి ఎంఆర్సీ ఉద్యోగులను వెంటనే రావాలి.
తొలగించాలి, తొలగించాలి,
ఎంఈఓ గారు వెంటనే రావాలి.
రావాలి, రావాలి,
ఎంఈఓ గారు వెంటనే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఎంఈఓను వెంటనే సస్పెండ్ చేయాలి.
రావాలి, రావాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఎంఈఓను వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. AISF AISF AISF.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న చేర్యాల ఎంఈఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
విధుల పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న చేర్యాల ఎంఈఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
చేర్యాల ఎంఈ.
చేర్యాల మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేటు ప్రభుత్వ స్కూళ్ళ వివరాలు కావాలని చెప్పేసి వాళ్ళ ఎంఆర్సీ ఆఫీస్కు రావడం జరిగింది. దాదాపుగా 3 గంటలు అవుతా ఉన్నది. ఇక్కడ ఎంఈఓ గారు అందుబాటులో లేరు, ఎంఆర్సీ సిబ్బంది కూడా అందుబాటులో లేదు. మొత్తం పూర్తిగా ఎంఆర్సీ ఆఫీస్కు తాళాలేసి డోర్లు పెట్టేసి వెళ్ళిపోవడం జరిగింది. దీనిపైన మరి ఎంఈఓ గారికి ఫోన్ చేస్తే మరి ఎంఈఓ గారు నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే మేము ఎవరేం ఉండం, మేము మంగళవారం వస్తాం, మేము సోమవారం వస్తాం, మా వాళ్ళంతా తినడానికి వెళ్ళిపోయిందని చెప్పేసి నిర్లక్ష్య మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ ఇప్పటికే మరి విద్యా సంవత్సరం ప్రారంభమైంది. విద్యా సంస్థల పట్ల మరి ఏదైతే ఎంఈఓ కానీ అధికారులు కానీ మరి పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళలో మరి అనుమతులు లేకున్నా కూడా ప్రైవేట్ స్కూల్లో విచ్చలవిడిగా నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా పుస్తకాలు, అదేవిధంగా యూనిఫామ్లు వేలకు వేల రూపాయలు పెట్టి దోచుకుంటా ఉన్నటువంటి ఈ యొక్క చేర్యాల పట్టణంలో మరి ఎంఈఓ గారు పూర్తిగా మరి వాటి మీద పర్యవేక్షణ లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి మేము ఎందుకు ఇక్కడ అందుబాటులో లేరని చెప్పేసి అడిగితే మేము వేరే ప్రాంతంలో ఉన్నామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఎంఈఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISFగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వెంటనే ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ చేర్యాల అనుమతులు లేకుండా నడుస్తున్నటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలి. అంటే షిఫ్టింగ్ పర్మిషన్ లేకుండా కొన్ని స్కూల్ నడుస్తూ ఉన్నాయి, పర్మిషన్ లేకుండా స్కూల్ నడుస్తూ ఉన్నాయి, విచ్చలవిడిగా ఫీజులు తీసుకుంటా ఉన్నారు, నిబంధనలు పాటిస్తలేదు. అయినా కూడా చూస్తున్నట్టుగా మరి మామూలు మత్తులో ఈ విద్యాశాఖ అధికారి వ్యవహరిస్తున్నాడు కాబట్టి మరి వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి రేపు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా కూడా విద్యాధికారులు ప్రైవేట్ విద్యా సంస్థలపైన దృష్టి సారించాలని చెప్పేసి, లేని పక్షంలో అఖిల భారత విద్యా సమాఖ్య ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు జర్పోతుల జనార్దన్, AISF జిల్లా ప్రధాన కార్యదర్శి, సిద్దిపేట.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.